చేసుకోవాలి కద్దాం. ఆడియో ఆడియో దగ్గర ముందు పెడతా.
హైలైట్ ఏమైందంటే నా కొడుకు సిక్స్ మంత్స్ ఉంటాడు, వాంది కూడా హైడ్ అయిపోయింది.
ఏం కాదు, ఈ మూడు నెలలు ఒకసారి ఇస్తుంది కదా ఈ మంత్.
ఉం. కానీ ఓకే కాలే కదా నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది ఫేక్ న్యూస్ వస్తుంది. గవర్నమెంట్ చెప్పిన ప్రోటోకాల్ ప్రకారం రిపోర్టర్ లేదు ఇవాళ రేపు. రిపోర్టర్లకు ఏముందంటే తీన్మార్ మల్లన్న మంచోడు, ఉన్నది చెప్తాడు ఫ్రాంక్ ఆడు.
మరి
నేను అసలు నేను చెప్తే నేను అసలు అసలు ఏం చెప్పలేదు రా. నేనేం చెప్పలేదు. వాడే ఇంటికాడ ఉన్నప్పుడల్లా నువ్వు నువ్వు ఆయా దొంగ ఒకసారి దొరికినప్పుడు దొంగ అవుతాడయా, అంతే దొర ఏం కాడు కదా. ఇప్పుడు ఆ మాట వాళ్ళ ఆయన కూడా తెలుసు.
అన్నా దొరికితే దొంగ లేకపోతే దొర.
అంటే ఒకసారి దొరికినప్పుడు దొంగే కదా.
గోడ మీద ఇగో గోడ మీద గిరిక ఎవరికి దొరక. దొంగతోని కూడా కొన్ని పనులు అయితే, దొంగతోని కూడా కొన్ని పనులు అవుతాయి. ఎవరిని తక్కువ అంచనా వేయద్దు.
ఏమో ఈయన ఈయన నమ్ము అట్టేటోడు కాదు.
నమ్మకం జీవితం, జీవితమే దొంగ. సో అంటే నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, pride soul lord. So and so ఇవాళ టాపిక్ ఏముందంటే రామాయంపేటలో భారీ వర్షం పడతలేదు, కొంచెం కొంచెం చినుకులు వస్తున్నాయి. మీ దేవుడు చెప్పండి. Please subscribe S K fast news. Reporter నా టీవీ రిపోర్టర్ అబ్బాస్ అబ్బు భాయ్ సలాం అలైకుం. వాలేకుం సలాం. कहाँ है అబ్బాస్ భాయ్? రామాయంపేట, మెదక్, చేగుంట కాకే రామాయంపేటలో కళ్ళు డీపోలు లెక్క మొత్తం టీ టైంలో ఓపెన్ అయిపోయినాయి, మొత్తం షెడ్యూల్తో సహా. నాకైతే బెస్ట్ టీ టైం అంటే రామాయంపేటలో ఆటో అడ్డక్కడ జబర్దస్త్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ దాటినాక మొత్తం గాజు గ్లాసులు ఇస్తాడు కాక. మనసు తాగుతుంది, పది రూపాయల చాయ్ తాగితే గిలాసుడు వస్తుంది. సో సో మీకు నచ్చినది M S chicken centre. Okay bye. మీ రేషన్ కార్డు రేపు అప్లై చేద్దాం. జబర్దస్త్ అవకాశం ఉంది తెలంగాణలకు. ఎందుకంటే గత ప్రభుత్వంలో టెన్ ఇయర్స్ దాకా ఐడింగ్ లేకుండే, కొత్త రేషన్ కార్డు లేకుండే. ఈ ప్రభుత్వంలో లక్షల లక్షల కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. ధూమ్ ధమాకా నడుస్తుంది సినిమా. కాకా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నలుగురు అవుతారు.
చేద్దాం ఏమవుతుంది?
ఈ కాకా చేసేస్తాడు ఎస్కే ఫాస్ట్ న్యూస్.
కొట్టి సరి
అన్న ఇలా ఆంధ్ర స్లాంగ్ వాడు నువ్వా అన్న?
సార్?
ఎక్కడ మీది?
ఆయన ఆంధ్రనా? మేమందరం ఆంధ్రనే.
అమ్మ తెలంగాణ సగం వినబడుతుంది వాయిస్. ప్యూర్ నీది అనిపించింది నాకు ఆంధ్ర లాంగ్వేజ్.
ఉమ్, ఇదినా
అదే నేను ఛానల్లో పనిచేసేది మీదే, తెలంగాణ ఛానల్ టుడే టీవీ.
ఇది కదా.
ఇది బ్లాగింగ్ ఓన్లీ. అబ్బో పెళ్ళి పెళ్ళి కూడా మీ అలా దబాయించి చికెన్ మటన్ ఉంటుంది. సో అండ్ సో ఎక్దమ్ బెస్ట్ ఆఫ్ చాయ్ అంటే నవాబీ రాణి. మా అందరూ గట్టిగా ఉంటుంది చాయ్. మా ఓనర్ పేరు వచ్చేసి లక్ష్మణ్. నమస్తే లక్ష్మణ్ బాయ్, బాగున్నా కాకా?
నమస్తే.
జై శ్రీరామ్, రాధే రాధే, అల్లాహ్ అక్బర్, ప్రైడ్ సలాడ్.
జై శ్రీరామ్.
So and end of life guys, లైఫ్లో ఏముందంటే సిగరెట్ తాగాలి, మందు తాగాలి. కానీ మందు తాగితే ఆటంకాలు వస్తాయి. రాత్రి పూట తాగాలి. ఏమంటారు sir? So I'm going on M S chicken centre. మున్ను బాధ చికెన్ తింటే దొడ్డుగా అవుతాం. అరే లక్ష్మణ్, పద్దెనిమిది రూపాయలు ఇచ్చా బిడ్డ, పది రూపాయలు ఇంకా ఎనిమిది రూపాయలు కావాలి. నేను మిక్స్ చేసుకోవాలన్నా. ఒక డైరీ పెడతాడు ఆంధ్రప్రభ, ఇది రాసిపెట్టు. అదే మంచి పాట పెట్టు కదా. నీటి మల్లె నన్ను గిల్లే వెళ్ళిపోకే మల్లెవాన. రామాయంపేట ఎంఎస్ చికెన్ సెంటర్ రోడ్లు ఎట్టున్నాయి రామాయంపేటలో చూడండి. ఇప్పుడు అవుతున్నాయి రోడ్లు. ఓ ఏం చినుకులు పడుతున్నాయి, మళ్ళా వస్తాయి చినుకులు. సో గాయస్, రామాయంపేట గాయస్ ఒక లైక్ అన్న, లైక్ ఇట్లా కొడితే ఒక బర్త్డే బబుల్ లేపు. రాంగ్ రూట్లో పోతున్నా, ఇండికేటర్ వేసుకున్నా, ఒక ముసలోడు స్పీడ్ వస్తుండు. ఇట్లుంటుంది లోలి. లాడాడు వాడే అడ్డం వచ్చిండు లాడాడు ఊరుకోరు రోడ్డు మధ్యలో ఫస్ట్. సో సో కొత్త రేషన్ కార్డులో చెప్పేది ఏంటంటే సినిమా సినిమా పోలే పైసా కాడ కట్లు బెండు కొడుతూ పోరగాళ్ళు. బాబు వాన గట్టిగా కొడుతుంది. రేషన్ కార్డులో పేరు యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ మ్యారేజ్ జరిగిన మనం మన వైఫ్ అంటే మన భార్య అంటే ఎవరు పెళ్లి చేసుకుంటారో ఆ వైఫ్ పేరు ఏ ఊరికి ఉందో ఆ ఊరు ఎంఆర్ఓ ఆఫీస్లో రాసి సో అండ్ సో నాకు వివాహం జరిగిందని చెప్పేసి ఆ మేడం సంతకం మనం చేయించుకోవాలి. లేకపోతే మేడం తోలుకొని పోయి అక్కడ డియాక్టివేట్ చేసుకున్నాక మనం ఏ ఊర్లో అయితే పెళ్ళి పెళ్లి చేసుకున్నామో ఆ ఊర్లో క్యాష్ ఇన్కమ్ లోకల్ ఏం సంబంధం లేదు. ఖాళీ ఆమె మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు పెట్టేసి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. సో సో ఎండ్ ఆఫ్ లైఫ్లో ఏముందంటే సినిమా గరం గరం వాన పడ్డప్పుడు గరం గరం మిర్చిలు తినాలి. ఇట్లా అడ్డాలు బండి పెడితే ఏమైతే చూద్దాం. ఇలా గాడి రఖ్ సక్తే यहाँ पे ఆడే లైవ్ లైవ్ चल रहा है चैनल. फरीद भाई सलाम अलैकुम. गरम गरम मिर्चा खाते ना जी, मिर्चा खिलाओ गरम गरम, दबा के कमा रहे. अमीन भाई नहीं है ना, शादी में नहीं आ रहे. अस्सलाम మా నర్సంపల్లి కాకా పంక్చర్ షాప్ ఉంది అన్నకు. లైవ్ చల్ जी. ఈ వానలో పాత దోస్తులు వచ్చి చాయ్ సిగరెట్ ఆటోలు సిగరెట్ లేకపోతే మిరపకాయ బజ్జీలు తింటే దీని అమ్మ జీవితం కూడా సినిమా. ఈ రామాయంపేటలో ఎగ్దమ్ ఫేమస్ నాటుకోళ్ళు దొరుకుతాయంటే మా అన్న దగ్గర గౌస్ భాయ్. భాయ్ సావలేవు వరుసకు మామ అవుతాడు. చికెన్ కూడా హోల్సేల్ రేట్ల, పెళ్ళి ఆర్డర్లు ఉంటే ఒక్క ముక్క అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పోదు. జెన్యున్ సీసీ కెమెరాలు ఉంటాయి అన్న దగ్గర. హోల్సేల్ అండ్ రిటైల్ అన్న షాపు. దాని పక్కన వచ్చేసి మా అన్న జబర్దస్త్ ఉంటాయి ఈయన దగ్గర చికెన్ లైవ్లో. అదే కాంజా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలంటే స్టూడెంట్స్ చెప్పేది ఒకటే, పెళ్ళి ఏడైతే జరిగిందో ఆమె రేషన్ కార్డు తీసుకొని రేషన్ కార్డు స్టేటస్లో కార్డులా కొడితే డీటెయిల్స్ వస్తాయి. నరసంపల్లి ఖాజాపూర్ పిల్లని చేసుకుంటే ఊర్లో ఆమె పేరు ఉందా లేదా, దాన్ని ఏం చేయాలి, తొలగించాలి. ఆడ శ్రీయుత గవర్నర్ ఎంఆర్ఓ మేడం గారికి ఎంఆర్ఓ సార్ గారికి కానీ రాసి ఆడ పేరు కట్ చేసి అప్లై చేసుకోవాలి అంతేగా. So and so end of life పోతున్నా ఇక లైవ్లోకి వెళ్ళి.
इधर सुनो, वो यहाँ अप्लाई करे बाद।
బోలో.